3 దశాబ్దాలుగా నత్తనడకన సాగుతున్న Velugonda Project పూర్తి కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 4,000 కోట్లు కేటాయించాలని శాసన మండలి మాజీ సభ్యులు, Jana Vignana Vedika రాష్ట్ర అధ్యక్షులు KS Lakshmana Rao డిమాండ్ చేశారు. Kanigiri లో జరిగిన వెలుగొండ సాధన సదస్సులో ఆయన మాట్లాడుతూ 2025 నుండి 2026 బడ్జెట్లో కేవలం 400 కోట్లు మాత్రమే కేటాయించడం ప్రాజెక్టును పూర్తి చేసే సంకల్పం లేదని విమర్శించారు. పశ్చిమ ప్రకారం అభివృద్ధికి ఈ ప్రాజెక్టు కీలకమని, శుద్ధ వాగ్దానాలు మాని తక్షణమే నిధులు విడుదల చేయాలని కోరారు. జన చైతన్య వేదిక అధ్యక్షుడు Vallam Reddy Lakshmana Reddy మాట్లాడుతూ 1996లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం 960 కోట్ల నుండి 10,000 కోట్లకు చేరిందని తెలిపారు.
2026 ఆగస్టు నాటికి Velugonda Project పూర్తి చేస్తాం. నేను స్టేజ్ మీద నుంచి నిమ్మల రామానాయుడు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు పూర్తి చేయలేవు. చంద్రబాబు నాయుడు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎందుకని చేయలేరు? ఈ ప్రాజెక్టులు రెండు పూర్తి కావాలి. ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఇమీడియట్ గా 4,000 కోట్లు కావాలి. ఎన్ని కోట్లు? 4,000 కోట్లు నేను ఒకసారి ఇమ్మంటల్లా. ఈ బడ్జెట్ లో 2,000 కోట్లు ఇవ్వండి, నెక్స్ట్ బడ్జెట్ లో 2,000 కోట్లు ఇవ్వండి. ఈ 4,000 కోట్లు ఉంటే ఇది పూర్తి అయిపోతుంది. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా. నేను గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను శాసనమండలి సభ్యుడిగా మొన్న మార్చి దాకా ఉన్నా. కనీసం 5-6 సార్లు నేను Velugonda Project గురించి శాసనమండలిలో మాట్లాడాను. నేను మొదట మాట్లాడినప్పుడు అనిల్ కుమార్ యాదవ్ అని ఆయన ఇరిగేషన్ మంత్రిగా ఉండేవాడు, ఉన్నారు ఆయన పేరు. ఆ తర్వాత ఆయన స్థానంలో అంబటి రాంబాబు వచ్చాడు. వీళ్ళ తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నిమ్మల రామానాయుడు వచ్చాడు. ఇక్కడ వ్యక్తుల సమస్య కాదు, ప్రభుత్వ విధానాలకు సంబంధించినటువంటి సమస్య.
పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి చాలా మంది వ్యతిరేకించడం వల్లనే కొంత అది వెనక్కి తగ్గింది. ఈరోజు ఏ కాంట్రాక్టర్ కూడా ముందుకు రాలేదు, అందుకనే రద్దు చేశారు ఆ టెండర్. Velugonda Project పూర్తి కావాలంటే 4,000 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల్లో ఇస్తే ఈ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే పూర్తి అవుతుంది. మిత్రులు లక్ష్మణరావు చెప్పినట్టుగా దాదాపు 1200 కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వాలి, కాలువలు అభివృద్ధి చేయాలి. ఈ పనులను జరగాలంటే, వేగంగా జరగాలంటే డబ్బు చాలా ముఖ్యం. డబ్బు ఇవ్వకుండా మంత్రి వచ్చి అధికారులను దూషిస్తేనో, ద్వేషిస్తేనో, బెదిరిస్తేనో పనులు కావు. ఆంధ్రప్రదేశ్లో గత 3 దశాబ్దాలుగా అటు ఉత్తర కోస్తాలో కానీ ఇటు రాయలసీమలో కానీ చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేయలేని పరిస్థితి ఉంది. కారణం పూర్తి చేయాలనేటువంటి దృఢమైన రాజకీయ సంకల్పం లేకపోవడం. రాజకీయ సంకల్పం వల్ల ఈరోజు దేని మీద ఉందంటే ఏదైతే ఎక్కువ డబ్బులు రావడానికి అవకాశం ఉందో, ఎక్కువ అవినీతి చేయడానికి అవకాశం ఉందో వాటి మీద ఉంది.
నీరు, నీటి వనరులే అభివృద్ధిని నిర్ణయిస్తాయి. ప్రపంచంలో ఏ ప్రాంతంలో అయినా సరే చరిత్రలో తొలి అభివృద్ధి నీటి వనరుల ద్వారానే జరిగింది. ప్రాచీన కాలంలో కూడా, మీరు ప్రాచీన కాలంలో మనం నాగరికతలు అని చదువుతాం. చిన్న కదంటే ఇంకా ఉద్యోగం ఏం రాలేదు సార్. ఏం చదివాను? ఎంబీఏ చదివాను సార్. హోటల్లో భోజనం వడ్డిస్తుంది. ఏ ఊరు మీద అన్న? ఎర్రగొండపాలెం అన్న. మరి పొలం ఏం లేదా అన్న? పొలం 12 ఎకరాలు ఉంది సార్. 12 ఎకరాలు ఉండి హోటల్లో సర్వర్గా చేయటం ఏందా? మీ ఊరు వెళ్ళి పొలం చేసుకోవచ్చు, అక్కడ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి సార్?